భూకైలాసంగా పిలువబడే గోకర్ణ క్షేత్రం గురించి తెలుసుకుందాం. రాక్షసరాజు రావణుడు ఒకరోజు మట్టి శివలింగాన్ని పూజిస్తున్న వాళ్ళమ్మను చూసి, రావణాసురుడి తల్లి ఉండి మట్టి శివలింగాన్ని పూజించడం ఏంటి, సాక్షాత్తు పరమేశ్వరుడినే తీసుకుని వస్తాను, ఆయన్నే పూజించవచ్చు అని చెప్పి పరమేశ్వరుడి కోసం తపస్సు చేయడానికి బయలుదేరుతారు. అలా కొన్నేళ్లు ఘోరమైన తపస్సులో నిమగ్నమై ఉండగా నారదుడికి ఈ విషయం తెలిసి గమనించి శ్రీ మహావిష్ణువుకు చెప్పగా పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతున్నప్పుడు తను రావణాసురుడి హృదయంలోకి చేరి పరమేశ్వరుడిని ఆత్మలింగం అడగటానికి బదులుగా మాయలో ఉన్న రావణాసురుడు పార్వతీ అమ్మవారిని అడుగుతాడు. పరమేశ్వరుడు తదాస్తు అనటంతో పార్వతీ అమ్మవారిని రావణుడితో వెళుతుంది. పార్వతీ అమ్మవారు పరమేశ్వరుడికి మాత్రమే కనిపిస్తారు. వేరే ఎవరైనా చెడు దృష్టితో చూసేవారికి కాళికాదేవిలా కనిపిస్తారు. అలా రావణుడితో కాళికాదేవి వెళుతూ అరణ్య మార్గం గుండా వెళుతూ ఉండగా మార్గమధ్యంలో నారదుడు రావణుడితో నీతో ఉన్నది పార్వతి కాదు కాళికాదేవి అని చెప్పడంతో మోసపోయాను అని గమనించిన రావణుడు అన్ని లోకాలు వెతుకుతారు పార్వతీ అమ్మవారి కోసం. ఇలా వెతుకుతూ వెతుకుతూ పాతాళ లోకానికి వెళ్తారు. అక్కడ ఒక అందమైన స్త్రీ పార్వతీదేవి రూపంలో కనిపిస్తుంది. ఆవిడే పార్వతీ అమ్మవారు అనుకుని వివాహం చేసుకుని తన రాజ్యానికి వెళ్తారు. కొత్త దంపతులు గడప దాటే కార్యక్రమంలో నీ పేరేంటమ్మా అని అడగగా తన పేరు మండోదరి అని చెప్తుంది. విషయం తెలిసిన రావణుడి తల్లి నీవు వెళ్ళిన పనేంటి, తెచ్చిన పనేంటి అని మరలా తన కర్తవ్యాన్ని గుర్తు చేయటంతో మరలా రావణుడు పరమేశ్వరుడి కోసం తపస్సు చేయడానికి బయలుదేరుతారు. అలా కొన్నేళ్లు గడిచిన తర్వాత స్వామి ప్రత్యక్షమవుతారు. స్వామి ప్రత్యక్షమై తన ఆత్మలింగాన్ని ఇస్తారు. ఇస్తూ ఇస్తూ స్వామి ఇలా అంటారు, రావణ, ఇది నా ఆత్మలింగం, ఇది భూమిని తాకరాదు, తాకినచో దానిలోని శక్తులన్నీ మరలా నాకే వస్తాయి అని చెప్పి మరీ పంపిస్తారు. ఆత్మలింగాన్ని తీసుకుని ఆకాశ మార్గం గుండా వెళుతున్న రావణుడికి శ్రీ మహావిష్ణువు సూర్యుడికి అడ్డు రావటంతో సాయం సంధ్యా సమయం అనుకుని క్రిందకి వచ్చి సంధ్యావందనం చేయటానికి చేతిలో ఉన్న ఆత్మలింగాన్ని క్రింద పెట్టలేక పక్కనే ఎవరైనా ఉన్నారా అని చూస్తూ ఉండగా పక్కన ఆవులు మేపుకుంటున్న ఒక గొల్ల పిల్లాడు కనిపిస్తాడు. తనకు ఇచ్చి సంధ్యావందనం చేద్దాము అనుకుని ఆ గొల్ల పిల్లాడిని పిలుస్తారు రావణుడు.